కొంతమందిలో ఆ వయసుతో వచ్చే శారీరక మార్పులు, రకరకాల మార్పులు చోటు చేసుకుంటాయి. వాటికి అనుబంధంగా కొంతమందిలో మొహం పైన మొటిమలు రావడం అనేది సామాన్యంగా చూస్తూ ఉంటాం. ఆడగాని మగ కానీ వీళ్ళందరిలో కూడా మనము ఈ మొటిమలు రావడం అనేది చూస్తూ ఉంటాం. అదేవిధంగా కేవలము ఇంకా కొంతమందిలో యుక్త వయస్సులో మాత్రమే కాకుండా నలభై సంవత్సరాల వయస్సు లేదా ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయస్సు ఉన్న ఆడ మగ వాళ్ళలో కూడా ఈ మొహం పైన మొటిమలు రావడం అనేది మనం చూస్తుంటాం. ఇలా మొటిమలు రావడాన్ని ఆయుర్వేద పరిభాషలో యవాన పీడిక లేదా ముఖ దూషిక అని అంటారు. దీనికి కఫ వాత రక్త దోషాల కారణంగా ఈ సమస్య వస్తుందని ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా చెప్తుంటారు. అయితే ఈ మొటిమలు రావడానికి కారణాలు కనుక మనం చూస్తే ముఖ్యంగా మొట్టమొదటిది హార్మోన్ యొక్క వ్యవస్థలో వచ్చే మార్పులు. ప్యూబర్టీ అంటే యుక్త వయస్సు వచ్చినప్పుడు ఈ ఆండ్రోజన్ అంటే ఇది ఒక పురుష హార్మోన్ అనమాట. ఈ ఆండ్రోజన్ అనే హార్మోను ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఎక్కువగా అది ఉత్పత్తి అవుతుంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ మొహం మీద ఉండే చర్మం కింద ఉండే సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ గ్లాండ్స్ నుంచి సీబం అనే ఒక నూనె లాంటి జిడ్డు పదార్థం రిలీజ్ అవుతుంటుంది. అది ఎందువల్ల, దాని ఉపయోగం ఏంటంటే ఈ జిడ్డు లాంటి పదార్థము ఈ చర్మం యొక్క సంరక్షణకు, చర్మం యొక్క నునుపు బాగా ఉండడానికి, చర్మం యొక్క మృతకణాలను తొలగించడానికి ఉపయోగపడుతుందన్నమాట. చర్మం యొక్క తే తేమను కాపాడుతుంటుంది. దానివల్ల ఏమిటంటే సహజసిద్ధంగానే ఈ మొహం అనేది కొంచెం కాంతివంతంగా ఉండడం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే కొన్నిసార్లు ఈ సీబం అనే గ్రంథుల ఏవైతే సెబేషియస్ గ్లాండ్స్ ఉన్నాయో ఆ గ్లాండ్స్ ఓపెన్ అయ్యే రంధ్రాలు అవి మూసుకుపోవడం వల్ల సహజంగానే ఇవి బయటికి ఎంతైతే బయటికి రావాలో అవి బయటికి రాక ఆ తయారైన సీబం అనేది లోపలనే ఉండిపోయి అక్కడ ఒక చిన్న కంతిలాగా తయారవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ విధంగా బయటికి రాకుండా ఈ సీబం అనేది లోపలనే ఉండిపోతుందో అక్కడ ఉన్న చర్మం కూడా, అంటే అక్కడున్న చర్మం యొక్క పొరలలో ఒక వాపు లాంటిది ఏర్పడుతుంది. సో దీన్ని ఇన్ఫ్లమేషన్ అంటారన్నమాట. సో ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల అక్కడ కొన్ని రకాల బ్యాక్టీరియా చేరి అది పచ్చి చేయడం, లేకపోతే అక్కడ పక్కు కట్టడము, లేదా అక్కడ పస్ ఫార్మేషన్ కావడం తయారవుతుంది అనమాట. సో దాంట్లో అక్కడ ఏమవుతుందంటే దీన్ని మనం చూడడానికి ఆ భాగం అంతా కొంచెం ఉబ్బెత్తుగా, కొంచెం దళసరిగా, మందంగా అక్కడ ఒక బంప్ లాగా ఉండి అది చూడడానికి ఒక చీము పొక్కులాగా కనపడుతుంది. సో ఇది మనకి ప్రత్యేకంగా దీంట్లో ఉండే ఒక జరిగే మార్పు అన్నమాట. కాకపోతే ఈ చర్మరంధ్రాలు మూసుకుపోవడానికి, అంటే సెబేషియస్ గ్లాండ్స్ ఓపెన్ అయ్యే రంధ్రాలు మూసుకుపోవడానికి అనేక కారణాలు మనం చూడవచ్చు. ముఖ్యంగా ఎక్కువగా మేకప్స్ వేసుకోవడం, అంటే సహజంగా సిద్ధంగానే నటీనటులు ఇలా ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు మేకప్ ఎక్కువగా వేసుకోవడము, తర్వాత కాస్మెటిక్స్ ఎక్కువగా వాడడం వల్ల కూడా ఈ చర్మరంధ్రాలు మూసుకుపోతాయి. అదేవిధంగా కొంతమందికి సహజంగానే జిడ్డు శరీరం లేకపోతే జిడ్డు చర్మం ఉంటుందన్నమాట. సో దానివల్ల ఎప్పటికీ తరచుగా కర్చీఫ్తో కానీ లేకపోతే టిష్యూ పేపర్తో కానీ గట్టిగా రుద్దుకోవడం వల్ల అక్కడ చర్మం అనేది ఇరిటేషన్కి గురవుతుంది. ఆ ఇరిటేషన్ వల్ల కూడా అక్కడ ఈ సెబేషియస్ గ్లాండ్స్ ఎక్కువగా ప్రేరేపితమై తద్వారా సీబం అనేది ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది కాకుండా చర్మానికి ఇరిటేషన్ అంటే మొహం పైన ఉండే స్కిన్కి ఇరిటేషన్ కలిగే విధంగా ఉండే కొన్ని రకాలుగా వృత్తుల్లో ఉండేవాళ్ళు, అంటే ఎక్కువగా ఈ బైక్స్ నడుపుతూ తర్వాత హెల్మెట్ ఎక్కువగా పెట్టుకోవడము, లేకపోతే ఏదైనా టర్బన్ కానీ లేకపోతే ఏదైనా గుడ్డ కానీ చుట్టుకునే వృత్తుల్లో సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఏంటంటే టైట్గా ఆ స్కిన్ అనేది ఒక ఒత్తిడికి గురవుతుంది అనమాట. తద్వారా అక్కడ స్కిన్లో ఉండే సెబేషియస్ గ్లాండ్స్ కూడా ఎక్కువగా ఇరిటేట్ అయ్యి సీబం అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంటుంది. ఆ రిలీజ్ అయ్యేది దాని యొక్క రంధ్రాలు కనుక ఓపెన్ అయ్యి సహసిద్ధంగా ఉంటే ఎటువంటి సమస్య ఉండదు. కాకపోతే కొన్నిసార్లు ఆ చర్మ రంధ్రాలు మూసుకుపోతాయి అన్నమాట. మూసుకుపోవడం వల్ల ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అంటే హార్మోన్ వ్యవస్థలో వచ్చే అసాధారణమైన మార్పుల వల్ల కూడా ఈ మొటిమలు అనేది రావడం జరుగుతుంది. మూడవది, కొంతమందికి సాధారణంగా ఈ ప్రెగ్నెన్సీ సమయంలో ఈ మొటిమలు రావడం జరుగుతుంది. ఈ ఇలాంటి మొటిమలు ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత అంటే డెలివరీ తర్వాత అవి ఆటోమేటిక్గా సహజసిద్ధంగానే వాటంతట అవే తగ్గిపోతాయి. కొంతమందిలో అవి తగ్గకుండా చాలా కాలం పాటు ఉంటాయి. అయితే కొన్నిసార్లు ఈ సీబం అనేది బయటికి రాకుండా లోపలనే నిలిచిపోవడం వల్ల అక్కడ మెలనిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అయ్యి ఆ సీబం అనే నూనె లాంటి జిడ్డు పదార్థంలో లోపలనే కలిసిపోయి అక్కడ ఆక్సిడైజ్ అవుతుంది అనమాట. అంటే అక్కడ ఉన్న జిడ్డు లాంటి పదార్థం అంతా నల్లబడిపోతుంది. దీన్ని బ్లాక్ హెడ్స్ అంటారు. అదే లోపల పస్ ఫార్మేషన్ అయ్యి కొద్దిగా గట్టిగా అది ఎండిపోయినట్లుగా ఉంటే దాన్ని వైట్ హెడ్స్ అంటారు అనమాట. సో ఇలా మనకి ఈ మొటిమలు అనేవి రకరకాలుగా ఉంటాయి. అయితే ఈ యుక్త వయసులో సహజంగానే చాలామందిలో ఉండే ఈ సౌందర్యానికి సంబంధించిన సమస్య కాబట్టి ఆందోళనకరంగా ఉంటుంది. కొంతమందిలో ఎటువంటి క్రీములు వాడినా, లేకపోతే ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడినా కానీ, లేకపోతే ఏదైనా చిట్కాలు చేయడము, లేకపోతే ఇంకేదన్నా చేయడం వల్ల కూడా కొన్నిసార్లు చాలామందిలో తగ్గకుండా ఉంటాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఆయుర్వేదంలో మనకి చాలా చక్కటి పరిష్కారము మనకి పురాతనమైన ఆయుర్వేద గ్రంథాల్లో అంటే సారంగధర సంహిత కానీ, యోగరత్నాకరం కానీ, భైషజ్య రత్నాకరం కానీ ఇలాంటి ఆయుర్వేద గ్రంథాల్లో మనకి ఒక చక్కటి పరిష్కారంగా మనకి లోద్రాది చూర్ణము అని మనకి చెప్పారనమాట. లోద్రాది చూర్ణము ఈ మొటిమల యొక్క సమస్యను పూర్తిగా సమూలంగా మనకి దీన్ని మనం తొలగించుకోవడానికి చక్కటి పరిష్కార మార్గంగా మనం చూడవచ్చు అనమాట. అయితే ఈ లోద్రాది చూర్ణంలో మనకి కావలసిన మూలికలు ఏంటి అంటే మొట్టమొదటిది లోద్ర.
లోద్ర అంటే లొద్దుగా చెక్క. మనకి మార్కెట్లో లొద్దుగా చెక్క అంటే ఎవరైనా చెప్తారు. ఇది లోద్ర అనే ఒక పెద్ద వృక్షం అనమాట. ఇది ఒక చెట్టు, దీనికి సంబంధించిన బెరడు. ఈ బెరడును మనం లొద్దుగా చెక్క అని మార్కెట్లో అమ్ముతుంటారు. ఇది రెండవది వస. దీన్ని వస కొమ్ములు అని మామూలు సా సామాన్య పరిభాషలో వస కొమ్ములు అని అంటారు అనమాట. సో చాలామందికి తెలుసు, వసపోసిన పిట్టలాగా వాగుతున్నారు అంటే. చిన్నప్పుడు ఒక ఒకప్పటి కాలంలో మాటలు రాని వాళ్ళకి తేనెతో కలిపి ఈ వస నాకు ఇచ్చేవారు అనమాట. సో వాళ్ళు సహసిద్ధంగానే మంచి చక్కగా మాట్లాడే, అనర్గళంగా మాట్లాడే అవకాశం ఉండేదన్నమాట. ఈ వస కూడా మనకి ఇంట్లో మన పెద్దవాళ్ళకి సుపరిచితమైన ఆయుర్వేద మూలిక. లేదంటే మనకి ఈ ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్స్లో మనకి వచ లేదా వస కొమ్ములు అంటే మనకి దొరుకుతాయి. మూడవది ధనియాలు. సో దీన్ని ధాన్యక అని ఆయుర్వేదంలో అంటారు అన్నమాట. సో ధనియా అంటే మనకి వంటల్లో వాడుకునేది, ప్రతి ఒక్కరికి తెలిసిందే, అందరూ ఇళ్ళల్లో వాడుకునేది ధనియాలు. ఈ మూడిటిని కూడా మనము సమానంగా తీసుకోవాలి. ఒకటి లొద్దుగా చెక్క, రెండవది ధనియాలు, మూడవది వసకొమ్ములు. వీటన్నిటిని కూడా మనము వీలైతే కల్వంలో దంచి వస్త్రగాలితం చేసి కానీ, లేదా మనకి కల్వం లేని పరిస్థితుల్లో ఈ మిక్సీలో కానీ లేకపోతే గ్రైండర్లో కానీ వేసి చాలా అంటే సూక్ష్మమైన చూడండి, అంటే చాలా ఫైన్ పౌడర్ చేయాలన్నమాట. మెత్తడి, ఎంత మెత్తగా ఉంటే దాని రిజల్ట్స్ అంత బాగా ఉంటాయి. కాబట్టి ఈ మెత్తటి చూర్ణం చేసి వీలైతే ఇంకా మెత్తగా రావడానికి దాన్ని వస్త్రగాలితం చేసుకోవాలంటే మంచి సన్నటి బట్ట మీద ఈ పొడిని మనము మిక్సీలో వేసి పొడి చేసిన దాన్ని పొడి వేసి ఇంకా దాన్ని పూర్తిగా మనం చేస్తే అది మనకి ఇంకా చాలా ఫైన్ పౌడర్ అవుతుంది. ఎందుకంటే ఫేస్ మీద పెట్టుకునేది దాన్ని ఎంత ఫైన్గా ఎంత సన్నగా ఉంటే మనకి రిజల్ట్స్ అంత బాగా ఉంటాయి అన్నమాట. సో ఇలా తయారు చేసుకున్న చూర్ణము మనం ఒక ఏదైనా ఒక కంటైనర్లో మనం జాగ్రత్తగా పెట్టుకొని అవసరమైనప్పుడల్లా ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్లు, అంటే ఎక్కువగా ఈ మొటిమలు అనేవి ఈ చెక్కీళ్ళ పైన కానీ చెంపల పైన కానీ కొన్ని కొన్ని నుదుటిలో కానీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల ఈ పొడిని తీసుకొని దానికి కొంచెం నీళ్లు కలుపుతూ అది పేస్ట్ లాగా అంటే ఒక లేపనం లాగా తయారలాగా మనం నీళ్లు కలుపుతూ ఉండాలన్నమాట. ముఖ్యంగా దీంట్లో గమనించాల్సింది ఏంటంటే సాధారణ చర్మం ఉన్న వాళ్ళు, అంటే అటు జిడ్డు తత్వం కాకుండా ఇటు ఎండు ఎండు డ్రై స్కిన్ కాకుండా ఉండే వాళ్ళకి మనము నీళ్లతోని దీన్ని కలపాలి. అదే జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి దీనికి తేనె కలపాలన్నమాట. అదేవిధంగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి పాలతోని కలిపి దీన్ని పేస్ట్ లాగా చేసి మొహమంతా పట్టించి ఉంచాలన్నమాట. ముఖ్యంగా ఈ మొటిమలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో కొంచెం మందంగా, లేకపోతే మొటిమలు లేని ప్లేస్లో కొద్దిగా పల్చగా అంటించి అది ఎండిపోయే వరకు, అంటే దాదాపుగా ఇది ఎండిపోవడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది అనమాట. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉంచి తర్వాత మంచి గోరువెచ్చని నీళ్ళతోని మొహాన్ని అంతా శుభ్రపరచుకోవాలన్నమాట. సో ఇలా ప్రతిరోజు ఒక పూట చేస్తుంటే ఒక వారం రోజుల్లో అది ఎంతటి తీవ్రమైన మొటిమల సమస్య అనమాట కానీ అది చాలా చక్కగా తగ్గిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఉండే మూలికలు మొట్టమొదటి లోద్ర. ఈ లోద్ర ఏంటంటే ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల మొటిమలు కనుక రావడం జరిగితే ఆ హార్మోన్స్ యొక్క అసమతుల్యత అంటే ఇంబ్యాలెన్స్ని ఇండైరెక్ట్గా అంటే స్కిన్ అబ్జార్ప్షన్ ద్వారా తగ్గించి అది సరిచేస్తుంది అనమాట. అదేవిధంగా ఇది ఒక మంచి యాంటీ బ్యాక్టీరియల్, అంటే అక్కడ ఉండే బ్యాక్టీరియా కానీ ఇతర రకాల ఆర్గానిజమ్స్ కానీ సూక్ష్మజీవులను ఇది చంపేసి అక్కడ ఉండే ఇన్ఫెక్షన్ను వాపును తగ్గించి సహజ సిద్ధంగా ఈ మొటిమలు అనేవి తగ్గడానికి అవకాశం ఇస్తుందన్నమాట. రెండవది వచ. వచ కూడా ఏంటంటే అక్కడ మూసుకుపోయిన ఈ స్కిన్ యొక్క రంధ్రాలను చాలా చక్కగా ఓపెన్ చేస్తుంది అన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే లోపల ఉండే సెబం అంతా బయటకు వచ్చేసి, అంటే స్క్వీజ్ అవుతుంది అనమాట. బయటకు వచ్చేసి అక్కడ ఉండే ఇన్ఫెక్షన్ కానీ ఇంకా వాపు కానీ పచ్చి కానీ ఇంకేది ఉన్నా కానీ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఈ రెండిటికి మధ్యలో కాంబినేషన్గా మనకి వీటి రెండిటికి తోడ్పడే విధంగా మనకి ధనియాలు అనేవి కూడా మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా మనకి మన పురాతన మహర్షులు మన కొరకు అందించిన ఒక అద్భుతమైన ఆయుర్వేద యోగము ఈ లోధ్రాది చూర్ణం. కాబట్టి ఇది అందరూ సులభంగా తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి కష్టతరమైన మూలికలు కూడా ఏమీ ఉండవు, దొరకని మూలికలు కూడా ఏమి ఉండవు, చాలా ఈజీగా దొరుకుతాయి, తయారు చేసుకోవడం కూడా ఈజీ, అదేవిధంగా వాడుకోవడం కూడా చాలా సులభము. తర్వాత దీనివల్ల ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎన్ని క్రీములు పెట్టినా కానీ ఎన్ని యాంటీబయాటిక్స్ వాడినా కానీ తగ్గని మొటిమలు కూడా దీన్ని కేవలం వారం రోజులు కనుక వాడితే పూర్తిగా తగ్గిపోయి స్కిన్ అంతా నార్మల్ అయ్యి ఆ పైకి తేలిన ఈ మొటిమల యొక్క బంప్స్ కూడా స్కిన్ లెవెల్కి వచ్చేసి ముఖం చాలా అందంగా ఆకర్షణీయంగా కనబడుతుంది.